అనుభవంతో చెప్తున్నాను సుమా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకుందాం, జ్ఞాపకం చేసుకుందాం. దిగి రావడం అంటే దాని అర్థం ఏంటో తెలుసా? బంధానికి విలువిచ్చి తన స్థితిని విడిచిపెట్టి రావడం, తగ్గించుకోవడం. దేవునికి స్తోత్రం. ఏం చేయడం? తగ్గించుకోవడం. కొలస్సీయులకు రాసిన, ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రికలో ఒక చక్కటి మాట ఉంటుంది. ఆ మాట చదువుదాం చూడండి. అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీ సంఘానికి రాసినటువంటి ఒక చక్కటి మాట, 2వ అధ్యాయము 6వ వచనం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 6వ వచనం.
ఆయన దేవుని స్వరూపమును కలిగిన వాడై ఉండి
ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానుడిగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకుని తన్ను తానే రిక్తునిగా చేసుకునేను.
దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడదు భాగ్యమని ఎంచుకొనలేదు కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించి తన్ను తానే రిక్తునిగా చేసుకుని.
హల్లెలూయా. ఎంతగా రిక్తునిగా చేసుకున్నాడట? దేవునితో సమానుడిగా ఉండేటువంటి భాగ్యాన్ని విడిచిపెట్టాడట. ఆయన పరలోక రాజ్యములో నిరంతరము పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని కొనియాడబడేటువంటి స్థితిని విడిచిపెట్టాడట. ఆయన బంగారమయమైనటువంటి ఆ యొక్క బంగారపు స్వర్ణమయమైనటువంటి ఆ యొక్క బంగారపు వీధుల్లో తిరగడం ఆయన విడిచిపెట్టుకున్నాడట. ఆయన మహిమా స్వరూపుడిగా సమస్త సృష్టి మీద అధికారము కలిగిన వాడిగా ఉండి ఆయన వాటన్నిటిని విడిచిపెట్టుకున్నాడట. వాటన్నిటిని విడిచిపెట్టుకుని ఆయన ఈ లోకానికి పరిమితులు కలిగినటువంటి మనుషునిగా ఈ లోకానికి దిగి వచ్చాడు. ఎంత దిగొచ్చాడో తెలుసా? పరలోకాన్ని విడిచిపెట్టి భూలోకానికి వచ్చాడు. భూలోకానికి రావడమే కాదు, తల్లి గర్భములో తనను తాను పిండముగా రూపించుకున్నట్టు తగ్గించుకున్నాడు. అంతేకాదు, భూలోకానికి వచ్చి పరిచయం చేస్తున్నప్పుడు ఆయన తన శిష్యుల యొక్క పాదాలు కడిగేంతగా నమ్మితే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన దిగి వచ్చాడు, దిగి వచ్చాడు. ఆయన తను తగ్గించుకున్నాడు. నన్ను ఈ మాట చెప్పను అండి. ఒకసారి నీల్ ఆర్మ్స్ట్రాంగ్ అంటే సముద్రుడి మీద మొట్టమొదటిగా అడుగుపెట్టినటువంటి నీల్ ఆర్మ్స్ట్రాంగ్ ఒకసారి ఇంటర్వ్యూ ఇచ్చాడట. ఇంటర్వ్యూ ఇస్తే ఒక ఆయన అడిగాడట, ఏమంటే మీరు భూమి దగ్గర నుంచి, భూమి మీద నుంచి చంద్రుడి మీదకి వెళ్ళి చంద్రుడి మీద అడుగు పెట్టారు కదా, మీ feeling, what is your feeling, మీరు ఎలా అనుభవిస్తున్నారు దాన్ని అని అడిగాడట. నేను చంద్రుడి మీద, భూమి యొక్క ఉపగ్రహమైనటువంటి చంద్రుడి మీద అడుగెట్టి తిరిగి వచ్చినందుకు నన్ను మీరు ఎంతగా పొగుడుతున్నారే, ఎంతగా అభినందిస్తున్నారే, కానీ ఈ ఆనందం కంటే నాకు ఇంకొక ఆనందం నా హృదయాన్ని నింపేస్తూ ఉంది. ఏంటో తెలుసా? నేను భూమి యొక్క ఉపగ్రహం దగ్గరికి వెళ్ళొచ్చాను, కానీ ఈ సృష్టి అంతటి దాటుకుని, నక్షత్రాలు దాటుకుని ఎక్కడో పరలోక రాజ్యములో ఉన్నటువంటి సర్వోన్నతుడైన దేవుడు ఈ సృష్టి అంతటి దాటుకుని సృష్టిలో ఇసుకరేణువు కంటే ఇసుక రేణువు కంటే ఇంకా చిన్నదైనటువంటి భూమి మీద ఉన్నటువంటి మనుషుని ప్రేమించి ఆయన తనంతటిని దాటుకుని ఈ లోకానికి నీ కొరకు నా కొరకు నా వలె నీ వలె భూమి మీదకి దిగి వచ్చాడే. ఆ సందర్భం నా హృదయాన్ని సంతోషంతో నింపిందని చెప్పాడట. హల్లెలూయా. మనుషుడు భూమి మీద, మనుషుడు చంద్రుడి మీద అడుగు పెట్టడం కాదు గొప్పతనం. మనుషుడు వెళ్ళి లేకపోతే ఆ యొక్క అంగారగ్రహం మీద అడుగు పెట్టడం కాదు గొప్పతనము. వీటన్నిటిని దాటుకున్న దేవుడే నీ కొరకు నా కొరకు తనను తాను తగ్గించుకుని తను తాను పరిమితులు కలిగినటువంటి మనుషు రూపంలోనికి ఈ లోకానికి దిగి వచ్చాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. ఆయన ఆత్మ స్వరూపమై ఉండి ఆకాశం తన సింహాసనముగా చేసుకుని భూమిని తన పాదపీఠముగా చేసుకుని జీవించుచున్న దేవుడు ఈ ఆయన పాదపీఠమైన భూమి మీద ఒక నలిసి వంటి మనుషుని యొక్క రూపాన్ని దాచుకున్నాడు. తనను తాను రిక్తునిగా చేసుకున్న, రిక్తిగా చేసుకోవడం అంటే he made himself empty. ఆయన తనను ఏమి లేనివాడిగా చేసుకున్నాడు. ఏమి లేదంటే ఆఖరికి ఉండటానికి స్థలము కూడా లేదే. నక్కలకు బొరియలుండెను, ఆకాశ పక్షులకు గూళ్ళుండెను, మనుషు కుమారుడు తలవాల్చుటకైనను స్థలం లేకపోయాను. హల్లెలూయా. ఆఖరికి తలవాల్చడానికి కూడా స్థలము లేకున్నంతగా ఆయన తనను తను తగ్గించుకున్నాడు. ఈరోజు క్రిస్మస్ జరుపుకుంటున్నటువంటి మీరు క్రీస్తు దీనత్వంలో ఎంత దీనత్వాన్ని కలిగి ఉన్నారు? క్రీస్తు కలిగి ఉన్న దీనత్వం మనస్సులో ఎలాంటి తగ్గింపుతనాన్ని కలిగి ఉన్నారు? క్రీస్తుని కలిగి ఉండడం ప్రాముఖ్యమే, క్రీస్తును క్రైస్తవ్యంలో జీవించడం ప్రాముఖ్యమే, క్రిస్మస్ జరుపుకోవడం ప్రాముఖ్యమే. కానీ అంతకంటే ప్రాముఖ్యమైనది క్రీస్తు కలిగి ఉన్న మనస్సును కలిగి ఉండాలి. నమ్మితే దేవునికి స్తోత్రం. క్రీస్తు కలిగి ఉన్న మనస్సు అంటే క్రిస్మస్ అంటే అందరూ బట్టలు వేసుకుని, తెల్ల తెల్ల బట్టలు వేసుకుని, కొత్త కొత్త బట్టలు వేసుకుని వచ్చేయడం కాదు క్రిస్మస్ అంటే. జ్ఞాపకం చేసుకునండి, క్రిస్మస్ అంటే విధేయత ఉండాలి. క్రిస్మస్ అంటే ఏముండాలి? విధేయత ఉండాలి. రెండవది తగ్గింపు, దీనత్వాన్ని కలిగి ఉండాలి. క్రిస్మస్ కాదు, క్రిస్మస్ జీవితం అంతా, మన జీవితకాలం అంతా క్రైస్తవుడు తప్పనిసరిగా ప్రతిరోజు క్రిస్మస్ ఆనందం ఉండాలంటే ఖచ్చితంగా దేవునికి విధేయుడై ఉండాలి. రెండవది తగ్గించుకునే మనస్సు, దీనత్వాన్ని కలిగి ఉండాలి. నువ్వెంత తగ్గించుకుంటే అంత హెచ్చింపబడతావు. దేవునికి స్తోత్రం. హెచ్చింపబడతావని తగ్గించుకోవడం కాదు, దీనత్వాన్ని వస్త్రంగా ధరించుకోవాలి. దేవునికి స్తోత్రం. దీన మనస్సును ధరించుకున్న వారమై, దీనత్వాన్ని వస్త్రంగా ధరించుకున్న వారమై ఎల్లవేళ దీన మనస్సు కలిగి ఉంటే ఖచ్చితంగా ప్రభు సన్నిధిలో మనం ఏదో ఒక రోజు సమాజంలో ప్రభు చేత హెచ్చింపబడతాం. నమ్మితే దేవునికి స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. మొదటిది ఏంటంటే ఆయన తన గురించి తాను ఏం చెప్పుకున్నాడు?
ఆయన పంపబడిన వాడు. రెండవది, మూడవది, మూడో విషయాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకుందాం. యోహాను రాసిన శుభవార్త మూడవ అధ్యాయంలోని 16వ వచనం మనం చదువుకుందాం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. మూడవది అని అంటున్నాడు, ఆయన అనుగ్రహింపబడిన వాడు. ఏంటట? అనుగ్రహింపబడిన వాడు, అప్పగింపబడినటువంటి వాడు. ఎందుకు అప్పగించాడు? నశింపక, తన ప్రజలెవరు కూడా నశింపక, ఈ భూమి మీద ఏ మనుష్యుడు కూడా నశించుకోకుండా, మనుషుడు చేసిన పాపమునకు ప్రాయశ్చిత్తార్థంగా ఆయన తండ్రి అయిన దేవుడు తన కుమారుని మరణానికి అప్పగించాడు. శిలువ మీద వేలాడుతూ ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు తండ్రి అయిన దేవుడట ఆయన చెయ్యి విడిచిపెట్టాడట. ఆయన చెయ్యి విడిచిపెట్టాడట. ఎప్పుడైతే తండ్రి అయిన దేవుడు కుమారుని యొక్క చెయ్యి విడిచిపెట్టాడో, నా దేవా నా దేవా విడిచిపెట్టావని అడిగాడు. జ్ఞాపకం చేసుకునండి, యేసువారు తండ్రి అయిన దేవుడు తన కుమారుడైన క్రీస్తు ప్రభు వారిని మరణానికి అప్పగించేశాడు. అప్పగించేశాడు. నీ మరణము నా మరణము, నీ శ్రమలు నా శ్రమలు ఆయన భుజాల మీద వేసుకుని, ఆయన యొక్క శరీరం మీద వేసుకుని, ఆయన కలువరి సిలువను మోసుకుంటూ వెళ్ళి సిలువ మీద వేలాడి నిన్ను నన్ను మరణమునకు పాలైన మనలను మరణమును తప్పించి ఆయన మరణించి సమాధి చేయబడి మరణమును గెలిచి మనకు నిత్య జీవాన్ని అనుగ్రహించాడు. నమ్మితే దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. నిత్య జీవం అనుగ్రహించిన యేసయ్యకు గట్టిగా స్తోత్రం చెప్దామా? చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహిమపరుద్దామా? హల్లెలూయా, హల్లెలూయా. ఆయన అనుగ్రహింపబడిన వాడు. ఇక్కడ రాస్తా ఉంటాడు, అక్కడ రాశాడు చూడండి. అక్కడ ప్రభువులు వారు అంటారు, విశ్వాసముచ్చు ప్రతివాడును. ప్రతివాడు అంటే ఓన్లీ ఇశ్రాయేలు వీళ్ళేనా? చెప్పట్లేదు. దేవదూత ఒకడు వచ్చి చెప్తాడు కదా, ఏమని? ప్రజలందరికీ ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానం. ఇది ఒకరికి కాదు, ఒక జాతికి, ఒక కులానికి, ఒక మతానికి కాదు, సమస్తమైన మానవ జాతి అంతటికి కూడా రక్షణార్థమైనటువంటి ప్రభులు వారు యేసుక్రీస్తు ప్రభులు వారు. సమస్తమైన మానవ జాతికి పాప ప్రోక్షణగా, పాప ప్రక్షాళనగా క్రీస్తు ప్రభులు వారు తన రక్తాన్ని చిందించాడు. అలా చిందించడం ద్వారా కుల మత భేదాలు లేకుండా సమస్తమైన మానవుడు ఆయన విశ్వాసం వచ్చిన ప్రతి ఒక్కడు రక్షింపబడుతున్నాడు. హల్లెలూయా.
నన్ను ఈ మాట ఇక్కడ చెప్పడం అండి, ఆయన తనను అప్పగించుకున్నాడు, అప్పగించాడు అట. అప్పగించడం అంటే దీంట్లో మనకేం కనబడుతుందో తెలుసా? తండ్రి అయిన దేవుడు, కుమారుడైన ప్రభులు వారు చేసిన త్యాగం. మొట్టమొదటి ఏం కనబడుతుంది? మనం ఏం నేర్చుకున్నాం మొదటి దాంట్లో? రెండో దాంట్లో ఏం చేస్తాం? మూడవది త్యాగాన్ని కనిపించుకొని నేర్చుకోవాలి. అసలు త్యాగం అంటే ఏంటి? త్యాగం చేయడం అంటే ఏంటి? ఇవ్వడం వేరు, త్యాగం చేయడం వేరు. ఇవ్వడం వేరు, త్యాగం చేయడం వేరు. ఇవ్వడం అంటే మనకున్న దాంట్లో ఇవ్వగలిగినంత ఇస్తాం. త్యాగం చేయడం అంటే ఉన్నదంతా ఇచ్చేయటం, మనకి ఇష్టమైనది ఇచ్చేయటం, మనం నచ్చి దాచుకున్నది ఇచ్చేయటం, అది త్యాగం చేయడం. దేవునికి స్తోత్రం. క్రిస్మస్లో ఉండాల్సిన మూడవ భాగం ఏంటంటే త్యాగం ఉండాలి. దేవునికి స్తోత్రం. ఏముండాలండి? త్యాగం ఉండాలి. మూడవదిగా క్రైస్తవ జీవితంలో క్రిస్మస్ ఆరాధనలో తప్పనిసరిగా ఉండవలసినటువంటి మూడవ విషయము త్యాగపూరితమైన జీవితాన్ని కలిగి ఉండాలి. త్యాగపూరితమైన జీవితాన్ని కలిగి ఉండాలి. ఏం త్యాగం చేస్తాం మనం? దేవుడు సర్వోన్నతుడైన దేవుడు తన కుమారుడిని నీ కొరకు నా కొరకు బలి ఇచ్చేశాడే. తన కుమారుడు కూడా వెనుతీయకుండా తన కొరకు మనందరి కొరకు తన ప్రాణాన్ని పెట్టేంతగా తన కుమారుడిని అప్పగించేశాడే. మరి ప్రభు కొరకు నువ్వేం త్యాగం చేయగలుగుతున్నావు? ఏం వదులుకోగలుగుతున్నావు? ప్రియమైన దేవుడు ఇలా జ్ఞాపకం చేసుకున్నాను. త్యాగం చేయడం అంటే మనకి ఇష్టమైన దాన్ని, మనకు నచ్చిన దాన్ని ప్రభు కొరకు వదిలిపెట్టుకోగలం. త్యాగం చేయడం అంటే దేవుని కొరకు ఏదైనా చేయడానికి ఇష్టపడాలి. మన జీవితంలో ప్రభువారు తన ప్రాణాన్ని త్యాగం చేసి తన కుమారుని మన కొరకు కల్వరి శిలువలో బలిదానంగా అప్పగించేంతగా త్యాగం చేశాడే, అనుగ్రహించాడే. ఆయన తన కుమారుని అనుగ్రహించాడే. ఈరోజు నువ్వు దేవుని కొరకు ఏ త్యాగం చేయగలుగుతున్నావు? ఏం వదులుకోగలుగుతున్నావు? క్రిస్మస్ అంటే కొత్త బట్టలు వేసుకోవడం, పండగ చేసుకోవడం, భోజనాలు పెట్టుకోవడమే కాదు. ప్రతి విశ్వాస జీవితంలో ఒక త్యాగపూరితమైనటువంటి జీవితం కూడా ఉండాలి. అర్థమైతే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేను అంటున్నాను, ప్రభు సన్నిధిలో దేవునికి మనకిష్టమైన దానిని ప్రభు పాదాల దగ్గర పెట్టగలగటమే త్యాగం. క్రిస్మస్లో మూడు విషయాలు ప్రభు తన గురించి చెప్పుకున్న మూడు విషయాలు. ఒకటి, ఆయన పంపబడినవాడు. రెండవది, దిగి వచ్చినవాడు. మూడవది, అనుగ్రహింపబడినవాడు. ఈ మూడు విషయాల నుంచి మనము క్రైస్తవులుగా క్రిస్మస్ ఆరాధన నేర్చుకోవాల్సిన మూడు విషయాలు. మొదటిది, విధేయత కలిగి ఉండాలి. రెండవది, దీనత్వాన్ని కలిగి ఉండాలి. మూడవది, త్యాగపూరితమైన మనస్సును కలిగి ఉండాలి. అర్థమైన వారు దేవునికి స్తోత్రం. ప్రసంగం అయిపోయింది, కానీ చివరిగా చిన్న విషయాన్ని మీకు జ్ఞాపకం చేసి నేను ముగించడానికి ప్రయత్నం చేస్తాను. అసలు దేవుడు ఇంత గొప్పడు కదా, ఇంత బలమైనటువంటి దేవుడు కదా, అంత గొప్ప దేవుడు భూమి మీదకి ఎందుకు మనుషుడికి దిగి రావాలి?
ఎందుకు మనుషునిగా పుట్టాలి? ఆయన మనుషునిగా పుట్టకపోతే క్రిస్మస్ జరగదా? ఆయన మనుషునిగా పుట్టకపోతే మనుషుని పాపమునకు ప్రాయశ్చిత్తము కలుగదా అనేటువంటి ఆలోచన చాలా మంది కూడా. దేవుడు కదండి, దేవుడు మీ పాపం పోవును గాక అంటే పాపం పోవాలి కదా, మరి ఎందుకు పుట్టాలి ఆయన? ఇది మీకు అర్థం కావాలంటే చిన్న ఉదాహరణ, చాలా తక్కువగా చెప్తాను. చాలా పర్యాయాలు ఈ విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తూనే ఉన్నాను. ఈ చిన్న విషయాన్ని మరొకసారి, పెద్ద విషయమే, చిన్నగా చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను, జాగ్రత్తగా వినడానికి ప్రయత్నం చేయండి. దేవుడు భూమిని, ఆయన సమస్తాన్ని, సమస్త సృష్టిని సృజించాడు. సమస్త సృష్టిని సృజించినప్పుడు ఆయన భూమిని కూడా చాలా సుందరమైనదిగాను, పరదైసుగాను, ఆయన చాలా అందమైనటువంటి భూమిగా సృష్టించాడు. ఈ భూమిని సృజించిన తర్వాత ఈ భూమి చాలా సుందరంగాను, ఆనందంగాను, సంతోషంగాను, చాలా దాన్ని ఏమంటారంటే చాలా అందమైనదిగా ఉంది. అయితే ఈలోపు భూమి మీద ఆ పరలోకంలో అపవాది త్రోసివేయబడ్డాడు, లూసిఫర్ త్రోసివేయబడ్డాడు. త్రోసివేయబడినటువంటి ఆ అపవాది, ఆ లూసిఫరు, ఆయన వాడు వచ్చి భూమి మీద అడుగుపెట్టాడు. ఎందుకు మనుషులకి దిగి రావాల్సి వచ్చింది? సృష్టిని సృజించినప్పుడు దేవుడు అపవాది ఈ సృష్టిని పాడు చేశాడు. ఆదికాండం మొదటి అధ్యాయం రెండవ అధ్యాయం మధ్యలో సృష్టి అంతా పాడైపోయింది, భూమి శూన్యంగా నిరాకారంగా మారిపోయింది. అప్పుడు దేవుడు మరలా భూమి మీద దిగి వచ్చి ఆయన సమస్త సృష్టిని బాగు చేసి 6 దినాల్లో మరలా పునః సృష్టిని చేసి భూమిని ఆయన మరలా సుందరమైన దానిగా తయారు చేశాడు. సుందరమైన దానిగా తయారు చేసి ఆయన ఆ సుందరమైనటువంటి భూమి మీద ఆత్మస్వరూపులకు అధికారం లేకుండా, హలో వినాలి, ఆత్మస్వరూపులుగా ఉన్న వాడు ఎవడు కూడా ఆ భూమి మీద, ఈ భూమి మీద అధికారం సెలాయించకుండా ప్రభువారు ఒక క్రమశిక్షణ, ఒక రూల్ పెట్టాడు. ఏంటంటే భూమిలో నుంచి తీయబడిన వాడే భూమి మీద అధికారము చేయాలి అని చెప్పి ఆయన ఒక ప్రతినిధి భూమి మీద పెట్టుకున్నాడు. ఆ ప్రతినిధి పెట్టాలనుకున్నప్పుడు ఆయన అనుకున్నాడట, నా పోలికలో నా స్వరూపంలో ఒక మనుషుని చేద్దాం అనుకుని ఆయన మట్టిని తీసి బొమ్మను చేసి ఆ బొమ్మకు ఊపిరి పోసి ఆ ఊపిరికి పూసినటువంటి జీవాత్మైనటువంటి ఆ మనుషునికి ఆదాము అని పేరు పెట్టి ఈ సమస్తమైన సృష్టి మీద అధికారాన్ని ఇచ్చాడట. ఇదిగో మీరు భూమిని నిండించండి, భూమి మీద స్వాధీనము చేసుకోండి, భూమి మీద ఏలుబడి చేయండి అని చెప్పాడట. దేవునికి స్తోత్రం. మీరు ఈ భూమిని స్వాధీనపరచుకోనండి అని చెప్పగానే దేవుడు సమస్త మీరు చేయండి అన్నాడా, మనం చేద్దామన్నాడా? మీరే చేయండి అన్నాడు కదా. మీరు చేయండి అంటే మనుషునికి అధికారం ఎంత ఇచ్చేశాడు. ఇక భూమి మీద ఆత్మస్వరూపులకు అధికారము లేదు. ఆత్మస్వరూపులకు ఆఖరికి ఆ యొక్క అధికారంలో నుంచి దేవుడు తనను తాను కూడా వేరుపరుచుకున్నాడు. తనను తాను వేరుపరుచుకున్నాడు. సమస్త భూమి మీద సమస్త అధికారాన్ని మనుషులకి ఇచ్చాడు. అది మీకు అర్థం కావడం ఒక మంచి మాటలు చెప్తాను చూడండి కొన్ని విషయాలు. పాత నిబంధన గ్రంథంలో అద్భుతాలు ఏది జరిగినా ఖచ్చితంగా ఆ అద్భుతాల దగ్గర ఒక మనుషుని యొక్క ప్రస్తావన ఉంటుంది, ఒక ప్రవక్త యొక్క ప్రస్తావన ఉంటుంది.
ఎర్ర సముద్రాన్ని రెండు పాయలు చేయడానికి దేవుడికి పెద్ద కష్టమా? ఎర్ర సముద్రాన్ని రెండు పాయలు చేసింది ఎవరండి? దేవుడే చేశాడు. కానీ దేవుడు ఆ ఎర్ర సముద్రాన్ని రెండు పాయలు చేయడానికి మోషేను వాడుకున్నాడు. మోషే, నువ్వు వెళ్ళి చేయబెట్టు, నేను ఎర్ర సముద్రాన్ని రెండు పాయలు చేస్తాను. మోషే లేకపోతే అవదా? అవుతాడు. కానీ దేవుడు మనుష్యుడు లేకుండా ఆయన భూమి మీద ఏ పని చెయ్యడు. అలా ఒకవేళ చేస్తే ఆయన పెట్టిన క్రమాన్ని ఆయనే మీరినట్లు అవుతుంది, క్రమము తప్పిన వాడు అవుతాడు. కనుక దేవుడు ఆయన భూమి మీద పెట్టిన క్రమాన్ని ఆయన కూడా తప్పకుండా ఏ పని జరగాలన్నా మనుషుని యొక్క ప్రస్తావన, మనుషుని యొక్క ఇంటర్వెన్స్ లేకుండా ఆయన చేయలేరు. బండలో నుంచి నీళ్ళు రప్పించలేడండి, ఆయన రప్పించగలడు. కానీ మోషే తండ్రి, మోషే వెళ్ళి ఆ బండతో మాట్లాడు, బండను కొట్టగానే బండలో నుంచి నీళ్ళు వచ్చాయి. అర్థమైతే వారు దేవునికి స్తోత్రం చేద్దామా? సూర్య చంద్రుల్ని దేవుడు ఆపాడండి. సూర్యచంద్రుడు దేవుడు ఆపినప్పుడు వాటికి ఆపడు, దేవుడు తనకు తాను ఆపలే. ఎవరు ఆపమంటే ఆపాడు చెప్పట్లేదు. ఎవరున్నాడు మనుషులు మధ్యలో? యెహోషువ ఉన్నాడు. యెహోషువ ఆగా అనగానే దేవుడు ఆపేశాడు. దేవునికి స్తోత్రం. అంటే భూమి మీద ఆయన మనుషుడు లేకుండా ఏదైనా చేయగలడు. మనుషుడు లేకుండా ఆయన ఏదైనా చేయగలడు. కానీ ఆయన మనుషుడు లేకుండా ఏ పని చెయ్యడు. మనుషుడు దేవుడు లేకుండా ఏ పని చెయ్యలేడు. దేవుడు మనుషుడు లేకుండా ఏ పని చెయ్యడు. మనుషుడు దేవుడు లేకుండా ఏ పని చెయ్యలేడు. అర్థమైన దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. కానీ మాట చెప్పినామండి. అయితే దేవుడు సమస్త అధికారాన్ని మానవునికి ఇచ్చాడు. ఆత్మస్వరూపునికి భూమి మీద అధికారం చేయడానికి లేదు. అయితే సమస్త అధికారాన్ని చేస్తున్నటువంటి ఆదాము దగ్గర నుంచి ఈ భూమి మీద అధికారాన్ని దొంగిలించాలనుకున్నాడు అపవాది. అప్పుడు అపవాదికి ఇప్పుడు అధికారం దొంగిలించాలంటే ఏం కావాలి? ఇప్పుడు మనిషి దగ్గర ఉన్నటువంటి భూమి మీద అధికారాన్ని దొంగిలించాలంటే అపవాదికి ఏం కావాలంటే మనుషుల యొక్క భూమిలో నుంచి తీయబడిన ఒక శరీరము అవసరం. భూమిలోంచి తీయబడిన శరీరం కావాలి కాబట్టి ఆ భూమిలోంచి తీయబడినటువంటి సర్పములోనికి అపవాది ప్రవేశించి ఆ సర్పములో నుండి అపవాది ఆదాముతో మాట్లాడి, అవ్వమ్మతో మాట్లాడి వారి దగ్గర నుంచి అధికారాన్ని దొంగిలించాడు. అదో అధికారము శరీరంలో ఉన్నట్టు అపవాది దగ్గరే దొంగిలింపబడింది. కానీ అధికారం ఎవరి దగ్గర ఉందంటే ఆత్మస్వరూపుడు ఉన్నటువంటి అపవాది దగ్గర ఉంది. అర్థమైందన్నమాట. దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఆత్మస్వరూపుడు ఉన్నటువంటి అపవాది దగ్గర అధికారం ఉంది కాబట్టి ఆ అధికారాన్ని దొంగిలించాలంటే, ఆ అధికారాన్ని చెలాయించకుండా అపవాదిని ఆపాలంటే, అధికారాన్ని కొట్టివేయాలంటే, అధికారం కింద పాపములంతటికి ప్రాయశ్చిత్తం చేయాలంటే మరలా దేవుడు తన క్రమము చెప్పున భూమి మీదకి నరుడుగా రావాల్సి వచ్చింది. నమ్మితే దేవునికి స్తోత్రం చెప్పండి.
అందుకోసం ఆయన మరలా భూమి మీద నరునిగా పంపబడ్డాడు, నరునిగా దిగి వచ్చాడు, నరునిగా అనుగ్రహింపబడి తన ప్రాణాన్ని పెట్టి సాతాను యొక్క తలను చితికొట్టి సాతాను చేతిలో ఉన్నటువంటి అధికారాన్ని మరలా ఆయన తీసుకున్నాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం. ఇప్పుడు సమస్త సృష్టి అంతటి మీద అధికారం ఎవరి చేతిలో ఉంది? దేవుని చేతిలో ఉంది. నమ్మిన వారు బిగ్గరగా దేవునికి స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. ఆయన యందు విశ్వాసం ఉంచిన వారందరికీ ఆయన అధికారాన్ని అనుగ్రహించాడు. నువ్వు భూమి మీద ఏది చెబితే, మీరు భూమి మీద దేన్ని బంధిస్తారో అది పరలోకం మీద తండ్రి దాన్ని బంధిస్తాడు. భూమి మీద దేన్ని విప్పుతారో, అందుకని మీరు ఎప్పుడు నోట్లో ఏం మాట్లాడకూడదు, చెప్పట్లేదా? శాపవచనాలు మాట్లాడకూడదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎప్పుడు కూడా మన నోట్లో నుంచి శాపవచనాలు రావద్దు. దీవెన వచన, కృతజ్ఞతాపూర్వకమైన వచనాలు, దీవెన వచనాలు మన నోటి రావాలి. ఎందుకంటే మనకు దేవుడు ఈ భూమి మీద అధికారాన్ని అనుగ్రహించాడు. అర్థమైన వారు దేవునికి స్తోత్ర. ఆయన ఈ లోకానికి పంపబడ్డాడు, ఈ లోకానికి దిగి వచ్చాడు, ఈ లోకంలో మన కొరకు అనుగ్రహింపబడ్డాడు. కారణం ఏంటో తెలుసా? మనందరి క్రిస్మస్ ఆనందాన్ని, సంతోషాన్ని, పాపక్షమాపణ అనుగ్రహించి మనల్ని పరలోక రాజ్యానికి చేర్చడానికి. అందుకోసం యేసుక్రీస్తు ప్రభువు వారు చెప్తున్నాడు, ఎవడు కూడా పరలోక రాజ్యానికి రాలేడు, ఎవరి ద్వారా తప్ప? నా ద్వారా తప్ప ఎవడు కూడా పరలోక రాజ్యానికి. కారణం ఏంటో తెలుసా? ఆయనే భూమి మీద అధికారం కలిగిన మనుషుడిగా దిగి వచ్చాడు కనుక, ఆయన మనుషుడిగా ఉండి ఆయన మన కొరకు మరణించి అధికారాన్ని చేజిక్కించుకున్నాడు కనుక ఆయన ద్వారా మన పరలోకము వెళ్ళగలం. యేసు లేకుండా పరలోకం వెళ్ళడం అసాధ్యం. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. యేసు వారు తన గురించి తాను మూడు విషయాలు చెప్పుకున్నాడు ఆయన. రెండవది, మూడవది, ఈ మూడు క్రిస్మస్లో ఈ మూడు విషయాలు మనం జ్ఞాపకం చేసుకుని మూడు విషయాలు మనం నేర్చుకోవాలి. ఒకటి విధేయత, రెండవది దీనత్వం, మూడవది త్యాగపూరితమైన మనస్సును మనం కలిగి ఉందాం. క్రీస్తును ఉండటం కంటే క్రీస్తును ధరించుకోవటం మనస్సు ప్రాముఖ్యం. క్రీస్తును ధరించుకుని క్రీస్తు వలె బ్రతుకుదాం. అట్టి కృప ప్రభు మనందరికి అనుగ్రహించి బలపరచును గాక. తలవంచండి, ప్రార్థన చేద్దాం. మన హృదయాలు ఒకసారి పరిశీలన చేద్దాం. మనం ప్రతి సంవత్సరం క్రిస్మస్ జరిగిస్తూనే ఉన్నాం, క్రిస్మస్లో ఉంటూనే ఉన్నాం. కానీ క్రిస్మస్లో యేసు వారు కలిగి ఉన్న మనస్సు, క్రీస్తు వారు కలిగి ఉన్న మనస్సు మనం కలిగి ఉన్నామా? క్రీస్తు వారు కలిగి ఉన్నటువంటి విధేయత మనం కలిగి ఉన్నామా? క్రీస్తు వారు కలిగి ఉన్నటువంటి దీన మనస్సు మనం కలిగి ఉన్నామా? క్రీస్తు వారు కలిగి ఉన్నటువంటి త్యాగపూరితమైన మనస్సు మనం కలిగి ఉన్నామా? క్రిస్మస్ చేయడం ప్రాముఖ్యమే, క్రిస్మస్లో జీవించడం ప్రాముఖ్యమే. కానీ క్రిస్మస్లో ప్రభువు కోరిన మనస్సు నీలో ఉందా?
ప్రభు కోరిన మనస్సు నీలో ఉందా? ప్రభు కోరిన ఆలోచన నీలో ఉందా? ప్రభు వంటి మనస్సు నీలో ఉందా? ఈరోజు ప్రభు కలిగి ఉన్న విధేయతను కలిగి ఉన్నావు. వాక్యానికి విధేయులుగా ఉండగలుగుతున్నావా? సేవకునికి విధేయులుగా ఉండగలుగుతున్నావా? కుటుంబంలో భర్తకు విధేయులుగా ఉండగలుగుతున్నావా? తల్లిదండ్రులకు విధేయురాలుగా విధేయులుగా ఉండగలుగుతున్నావా? విధేయతను కలిగి ఉన్నావా? సంఘంలో దీన మనస్సు కలిగి ఉన్నావా? సంఘ కార్యక్రమాల్లో దీన మనస్సు కలిగి ఉన్నావా? దీనత్వాన్ని కలిగి ఉన్నావా? తగ్గింపు మనస్సు నీలో ఉందా? త్యాగపూరితమైన మనస్సు నీలో ఉందా? దేవుని పని కొరకు, దేవుని కార్యం కొరకు, దేవుని కొరకు త్యాగం చేయగలిగిన నీకు ఇష్టమైన దానిని ప్రభు కొరకు ఇవ్వగలిగిన మనస్సు నీలో ఉందా? ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు, కృపగలిగిన తండ్రి, జీవాధిపతి, పంపబడిన వాడు, దిగి వచ్చిన వాడు, అనుగ్రహింపబడిన యేసు వారి శ్రేష్టమైన నామములో మీ పాదములు పట్టుకుని బ్రతిమలాడుతూ ఉన్నాం. అయ్యా యో తండ్రి నాయనా, మీ తండ్రి క్రీస్తు ప్రభుల వారు కలిగి ఉన్న నాయన ఈ మనస్సును మేము కలిగి ఉండడానికి కృప చూపించండి ప్రభు. అయ్యా విధేయత కలిగి ఉండడానికి, దీన మనస్సు కలిగి ఉండడానికి, త్యాగపూరితమైన మనస్సు మేము కలిగి నిన్ను ఆరాధించడానికి సహాయం చేయండి అయ్యా. యో తండ్రి నాయన, యో తండ్రి వాక్యం వింటున్న వారిలో ఎవరి మీదైనా నువ్వు సాతాను అధికారం చెలాయిస్తున్నాడేమో, నజరేయుడైన యేసు నామములో వారి అధికారం యేసునామములో కొట్టివేయబడును గాక. వారిలో క్రిస్మస్ ఆనందం కలుగును గాక. వారి మీద ఒకవేళ పాపం వారి మీద ఏలుబడి చేస్తుందేమో, వారి మీద ప్రతి పాపము అయా నీ నామమును విశ్వసించడం ద్వారా వారు నాయన పోగొట్టుకుందురుగాక. అయా యువతని ప్రతి వారు నశించిపోక నాయన నిత్య జీవం పొందాలని నాయన క్రీస్తు ప్రభువు వారు అనుగ్రహించిన దేవా, అయా ఏ మనుషుడు నశించిపోవడం నీకు ఇష్టం లేదు కనుక అయా ప్రతి మనుషుడిని మీరు ఆకర్షించండి ప్రభువా, ప్రతి మనుషుడిని మీరు ఆకర్షించండి ప్రభువా. మీరే మహిమ పొందండి. వాక్యం విని హృదయాల్లో నీ వాక్యమును ఫలింపజేసి మీరు మహిమ పొందమని వారి కుటుంబాల్లో సంతోషము, సమాధానము, నెమ్మది, ఆయన ఆనందమును మీరు దయచేయండి. క్రిస్మస్ సంతోషం వారి కుటుంబాల్లో మీరు దయచేయమని యేసు పరిశుద్ధ నామమున స్తుతించున్నాం మా ప్రభు తండ్రి, ఆమేన్. అందరికీ షలోమ్. ప్రభునందు ప్రియ సజీవ స్వరం అనేటువంటి యొక్క వర్తమానాన్ని వింటున్నటువంటి మీ అందరికీ ప్రభునామం బట్టి శుభాలు. మీ గృహాలలో మీతో కలిసి ఈ విధంగా ప్రభువును ఆరాధించడానికి ప్రభు ఇచ్చిన సమయాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తా ఉన్నాను. ప్రతిదినం మీరు వీక్షిస్తున్న ఈ వర్తమానాలను బట్టి మీరు ఆశీర్వదింపబడుతున్నారని మేము ఎంతగానో ప్రభునందు ఆనందిస్తూ ప్రభువును స్తుతిస్తూ ఉన్నాం. మీరు ఇస్తున్నటువంటి ప్రతి మెసేజ్ లేకపోతే మీరు ఇస్తున్నటువంటి ఈ యొక్క ప్రోత్సాహం దేవుని పనులు మమ్మల్ని ఎంతగానో బలవంతులు చేస్తూ ఉంది.
గనుక మీరు ఈ వర్తమానాల చేత ఆశీర్వదింపబడుతున్నట్లయితే ఇంకా అనేక మందికి ఈ వర్తమానాల్ని పరిచయం చేయండి. అలాగే ఈ వర్తమానాల చేత మీరు ఆశీర్వదింపబడుతున్నట్లయితే తప్పనిసరిగా ఈ యొక్క పరిచర్యలో మీ వంతు సహకారాన్ని, భాగస్వామ్యాన్ని పంచుకోవాలని ప్రభు పేరట మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. చాలామంది అడుగుతూ ఉన్నారు, అయ్యా మేము ఈ పరిచర్యలు ఎలా పాలు భాగస్తులం కావాలి అని. చాలా సంతోషం, దేవుడు మీకు ఇచ్చిన భారాన్ని బట్టి ప్రభునందు ఆనందిస్తూ ఉన్నాను. తప్పనిసరిగా మీరు కూడా మాతో కలిసి ఈ యొక్క సత్య సువార్తను, ఈ యొక్క ఆత్మీయమైన వర్తమానాలను అనేక మందికి అందించటంలో మీ వంతు కూడా ఖచ్చితంగా సహకారాన్ని అందించవచ్చు. కనుక ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్లకి ఖచ్చితంగా ఫోన్ చేయండి. తగినటువంటి ఆలోచనలు, సలహాలు ఎలాగో మీరు ఈ పరిచర్యలో బాల్య భాగస్తులు కాగలరో మేము మీకు తెలియపరుస్తాం. అలాగే మీరు ఈ వర్తమానాల చేత ఆశీర్వదింపబడుతున్నట్లయితే, ఒకవేళ మీరు ఇప్పటి వరకు ఏ సంఘానికి వెళ్ళని వారైతే, ఏ మందిరానికి అటెండ్ కాని వారైతే తప్పనిసరిగా మిమ్మలను మా మందిరానికి, మా సహవాసానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. చక్కని అపోస్తుల యొక్క బోధ, ఆత్మీయమైనటువంటి ఆరాధన, ప్రేమతో కూడినటువంటి సహవాసము, చక్కని ప్రేమతో కూడినటువంటి ఆదరణ సంఘాల్లో సంఘం ద్వారా పొందడానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఒకవేళ మీరు ఏదైనా మందిరాల్లో ఆల్రెడీ ఒకవేళ మందిరాల్లో కట్టబడి ఉన్నట్లయితే తప్పనిసరిగా ఆదివారపు ఆరాధన మందిరంలో జరిగేటువంటి కూడికలలో పాల్గొనటం మానేయద్దు. తప్పనిసరిగా మీ మందిరాల్లో బలవంతులై, శ్రేష్ఠులై, దేవుని పనిలో బలవంతులుగా ఎదగాలని మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఒకవేళ ఎక్కడా మీరు పరిచర్యలో ఏ పరిచర్యకు, ఏ సహవాసానికి ఒకవేళ మీరు అట్టుకట్టి ఉండకపోతే, ఏ సహవాసంలో మీరు పాలిభాగస్తులుగా ఉండకపోతే తప్పనిసరిగా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. మన పరిచర్యల ద్వారా ఇంకా అనేకమైనటువంటి పరిచర్యలు జరుగుతూ ఉన్నాయి. ప్రతి నెల అనాథల పరిచర్య చేస్తూ ఉన్నాం. ఈ అనాథల పరిచర్యలో చాలామంది యవన బిడ్డలు తమ యవన కాలంలో తమ యొక్క భర్తలను కోల్పోయిన వారు ఉన్నారు. అలాగే చిన్న చిన్న పిల్లలు పట్టుకుని వారు పోషిస్తున్న వారు ఉన్నారు. వారిని పోషించడానికి దేవుడు మాకు ఇచ్చినటువంటి ఆలోచన బట్టి ప్రతి నెల కొంత సహాయాన్ని చేస్తున్నాం. ఇంకా ఆ సహాయాన్ని అనేక మందికి పంచాలని ఆశపడుతూ ఉన్నాం. ఇలాంటి దేవుని పరిచర్యలో మీరు కూడా మీ యొక్క సహకారాన్ని ప్రేమతో అందించవచ్చు. అలాగే ప్రతి నెల సెకండ్ సాటర్డే మన మందిరంలో చిన్న పిల్లల ప్రోగ్రాం జరుగుతుంది. ఇది ప్రతి నెల జరుగుతూ ఉంది. మీరు కూడా మీ పిల్లలు దేవునిలో ఆత్మీయంగా బలపడాలని ఆశపడితే తప్పనిసరిగా మీ పిల్లల్ని ఆ యొక్క చిన్నపిల్లల ప్రోగ్రానికి, కింగ్డమ్ చిల్డ్రన్స్ అనేటువంటి ప్రోగ్రానికి మీ పిల్లలు కూడా ప్రోత్సహించండి, తప్పనిసరిగా పంపించండి. ఉదయం 9 గంటల నుంచి 4 గంటల వరకు చక్కని పాటలు, చక్కని కథలు, చక్కని ఆరాధన, దైవభక్తి, అలాగే విశ్వాసంలో వారిని బలపరచడానికి ఎంతో మేము తోడ్పడతా ఉన్నాం, వారిని బలపరుస్తూ ఉన్నాం. అది మీ పిల్లలకు ఆత్మీయంగా బలపడడానికి, విశ్వాసాలు బలపడడానికి ఇది ఎంతగానో దోహదం చేస్తూ ఉంది. తప్పనిసరిగా ఈ పరిచర్యలో మీరు కూడా పాలుభాగస్తులై ఉండాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాం. అలాగే ఇండియా ప్రేయర్ లీగ్ అనేటువంటి ఒక ప్రార్థనా సహవాసాన్ని నడిపిస్తూ ఉన్నాం. మిమ్మల్ని కూడా ప్రేమతో ప్రార్థనా సహవాసంలోనికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. తప్పనిసరిగా మీరు ఫోన్ చేయండి, తగిన విషయాలన్నీ మీతో పంచుకుంటాం. అలాగే మీరు ఒకవేళ యూట్యూబ్ ద్వారా వాక్యాన్ని విన్నట్లయితే, ఒకవేళ ఈ వాక్యం ద్వారా, ఈ వర్తమానాల ద్వారా మీరు ఆశీర్వదింపబడిన వారైతే ఖచ్చితంగా ఈ యొక్క వర్తమానాలు అనేక మందికి పరిచయం చేయండి. ఈ యొక్క వర్తమానాలని మీరు అనేక మందికి పరిచయం చేసి ఈ యొక్క పరిచర్యలో మీరు కూడా తప్పనిసరిగా పాలుభాగస్తులు కావాలని, పరిచర్యలో మీరు కూడా తప్పనిసరిగా చేతులు కలిపి దేవుని యొక్క రాజ్యవ్యాప్తిలో ప్రయాసలో మీరు కూడా మాతో కలిసి రావాలని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఒకవేళ మీరు రావాలి అనుకుంటే తప్పనిసరిగా మీ విషయాలు మాకు తెలియపరచండి. మీ కొరకు, మీ కుటుంబాల కొరకు, మీ బిడ్డల కొరకు మేము అనునిత్యం ప్రార్థన చేస్తున్నాం. ప్రభు కృప మీకును మీ కుటుంబాలకును మీ బిడ్డలకును ఎలా ఎలా తోడే ఉండి మిమ్మల్ని స్థిరపరిచి ఆదరించును గాక. ఆమేన్.